Police constable ఫలితాలపై సుప్రీంకోర్టుకు ఎవరైతే జాబ్ వచ్చిన ఆస్పిరెంట్స్ అయితే సుప్రీంకోర్టు అయితే వెళ్తున్నారో, కమిటీల పేరుతో కాలయాపనపై టీఎస్ఎల్పిఆర్బి అసంతృప్తి అని ఈరోజు మనకైతే మెయిన్ హెడ్లైన్ అయితే రావడం జరిగింది. నిపుణుల కమిటీలోనూ ఏకాభిప్రాయం రాకపోతే ఎలా? ప్రతిదానికి కమిటీలు అంటే పరీక్షలు నిర్వహించేమని యోచన. జనవరి 5 Constable తుది ఫలితాల విడుదలపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పుపై Telangana state level police recruitment board TSLPRB అసంతృప్తితో ఉన్నది. ప్రతి అంశానికి కమిటీలు వేసుకుంటూ పోతే భవిష్యత్తులో పోటీ పరీక్షలు నిర్వహించడమే యోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో రేపే మాపో సుప్రీంకోర్టుకి మెట్లు ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే సమాచారం. ప్రశ్నాపత్రాల్లో దొరికిన తప్పులపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీకి వేయాలన్న డివిజన్ బెంచ్ తీర్పుపై కూడా టీఎస్ఎల్పిఆర్బి అసంతృప్తితో ఉన్నట్లు ఓ ఉన్నతాధికారిపై వెల్లడించారు. ఇప్పటికే పడదాలు ఆలస్యమైనతో విద్యలకు ఎంపికైన విధులకి లోనవుతున్నారు. మళ్ళీ కమిటీ పేరుతో 4 వారాలు గడువుపోవడంతో మరింత ఆలస్యం అవకాశం ఉన్నట్లు బోర్డు భావిస్తుంది. నిపుణుల కమిటీలో కూడా ఏకాభిప్రాయం రాకపోతే అభ్యర్థులు ఏమిటని వాపోతున్నారు. ప్రతిదానికి కమిటీలు అంటే మేము అసలు జాబ్స్ ప్రిపేర్ అవ్వాలా, అసలు మా గురించి ఆలోచించరా అని జాబ్ వచ్చిన క్యాండిడేట్స్ అయితే చాలా వరకు అయితే తీవ్రంగా అయితే బాధపడుతున్నారు. తాము నోటిఫికేషన్లో అన్ని విషయాలు క్షుణ్ణంగా వివరించాలని, అయినా ప్రతిదానికి హైకోర్టు మెట్లు ఎక్కడం సబలం కాదని బోర్డు వాదనే, అందుకు న్యాయ నిపుణులు సలహా తీసుకొని సుప్రీంకోర్టుకి ఆశ్రయించాలని బోర్డు అధికారులు నిర్ణయించినట్లయితే విశ్వసనీయ సమాచారం అని మనకి ఈరోజే పత్రికాముఖంగా అయితే రావడం జరిగింది. తెలంగాణ police Constable రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మనకి రాంగ్ క్వశ్చన్స్ అని, మల్టిపుల్ క్వశ్చన్స్ అని, go46 అని, GO57, 58 అని ఏమేమో కేసులు తీసుకొస్తున్నారు. మరి ఈ యొక్క Constable ప్రక్రియ అనేది మనకి ఇంకొక 4 వీక్స్ అనేది పోస్ట్పోన్ చేసింది హైకోర్టు. అలానే దీన్నైతే జాబ్ వచ్చిన క్యాండిడేట్స్ అయితే సుప్రీంకోర్టుకి సవాల్ చేస్తూ మేము దీనిపై ఊకోము, మాకు ఏదో ఒకటి తేలిపోవాలి, ప్రతిదానికి కమిటీ అంటే మేము ఊకోమని వాళ్ళైతే సుప్రీంకోర్టుకు వెళ్తున్నట్టు మనకైతే సమాచారం. మరి సుప్రీంకోర్టులో ఈ కేసు ఎప్పుడు లిస్టింగ్కి వస్తుంది, ఎలా అవుతుంది అనేది ఒక్కసారి సుప్రీంకోర్టుకు వెళ్తే చాలా టైం పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మరి చూడాలి. మరి కమిటీ ఇచ్చేలోపు మనకి సుప్రీంకోర్టు నుంచి అప్డేట్ వస్తుందా రాదా అనేది చాలా చర్చనీయంగా అయితే మారింది. ఇక జాబ్ వచ్చిన క్యాండిడేట్స్ అయితే చాలామంది అయితే సూసైడ్ అయితే చేసుకుంటున్నారు. అలానే జాబ్ రాని వాళ్ళు కూడా జాబ్ రావాలని కోరుకో.